హాయ్ అండి. ఒక అతను ఉన్నాడు. అతని దగ్గర రెండు కుండలు ఉన్నాయి. ఒక కుండలో బియ్యం పప్పు దాచిపెట్టాడు. ఇంకో కుండలో డబ్బు దాచిపెట్టాడు. అతనికి తెలుసు బియ్యం పప్పు ఉన్న కుండలో డబ్బులు పెట్టలేదని. అయినా అదే కుండలో డబ్బు కోసం వెతుకుతున్నాడు. ఎతుకుతూ ఎతుకుతూ అందులో ఉన్న బియ్యాన్ని పప్పుని మొత్తం కింద పడేసి కోపంతో ఆ కుండను కూడా పగలగొట్టాడు. సో అతను రెండు చేయాలి ఇక్కడ. ఒకటి, పిచ్చిలో నుంచి బయటకు రావాలి. ఏ పిచ్చి? ఈ కుండలో నేను డబ్బు పెట్టలేదు, పెట్టనప్పుడు నాకు దొరకదు అనే పిచ్చి నుంచి. రెండోది, ఈ కుండలో ఉన్న డబ్బులు తీసి బియ్యం పప్పు ఉన్న కుండలో పెడితే అప్పుడు మాత్రమే డబ్బు దొరుకుతుంది. సేమ్ ఇలాగే రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా హ్యాపీనెస్ పీస్ కోసం మీరు టైం ఇన్వెస్ట్ చేయనప్పుడు మీకు హ్యాపీనెస్ పీస్ దొరుకుతుంది అని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం ఒక పిచ్చితనం. ఫస్ట్ ఆ పిచ్చిలో నుంచి బయటకు రండి. రెండోది, ఎక్కడో ఇన్వెస్ట్ చేసిన హ్యాపీనెస్ పీస్ని తీసి మీకు అతి ఇంపార్టెంట్ అయిన రిలేషన్షిప్లో ఇంక్లూడ్ చేయండి. అప్పుడు బియ్యం పప్పుతో పాటు డబ్బు ఎలా దొరుకుతుందో మీకు కూడా రిలేషన్షిప్లో society needs, social needs, emotional needs, family extension, responsibilities వీటన్నిటితో పాటు హ్యాపీనెస్ పీస్ అనేది దొరుకుతుంది. Thank you.